శుక్రవారం మరియు శనివారం ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేస్తే శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది? లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారం రోజు అలాగే శనివారం రోజు స్త్రీలు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఆ శని భగవానుడు మిమ్మల్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి ఈ రెండు రోజులు తప్పక చేయవలసిన పనులు ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళి అస్సలు తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. అలాగే ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం తెల్లవారుజామున ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు ధరించరాదు. శుక్రవారం స్త్రీలు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినరాదు. ఎవరి ఇంట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శుక్రవారం రోజున ఎవ్వరికి ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికి బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. అలాగే శుక్రవారం రోజు పాత బట్టలు ఎవ్వరికి ఇవ్వకూడదు. ఈ రోజున స్త్రీలు ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి. తరువాత తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీ పూజను ప్రారంభించాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాలను నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్త దాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మరిచిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చెయ్యకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది.
శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణం అవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇచ్చినా కాదనకూడదు, వెంటనే తీసుకోవాలి. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులను అస్సలు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చెయ్యాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంను చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం అంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చెయ్యాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. అలాగే స్త్రీలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగరాదు. స్త్రీలు పాపిట్లో కుంకుమను ధరించాలి. శుక్రవారం రోజు బ్రహ్మ ముహూర్తంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి స్తోత్రాలను పఠించటం వల్ల మీ ఇంటికి సంపద, ఆనందం, వైభవం, శ్రేయస్సు లభిస్తాయి. శుక్రవారం ఐదు పత్తి ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తరువాత ఆ పువ్వులను మీరు డబ్బు ఉంచే బీరువాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం అని గుర్తుంచుకోండి. ఇలా ప్రతి శుక్రవారం ఆ పువ్వులను మారుస్తూ ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజు స్త్రీలు ఈ పనులు చేయకుండా ఉంటే చాలా మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చెయ్యకూడని పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శనివారం ఉప్పు, నూనె, నువ్వులు, ఇనుప వస్తువులు కొంటే అష్ట కష్టాలు పడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజున చీపురిని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం రోజు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది, కత్తెర వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం అంటే సంధ్యా సమయంలో ఆవు నెయ్యితో దీపం పెట్టడం వలన ఎంతో శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవ్వరికి దానంగా ఇవ్వకండి. శనివారం రోజు గుమ్మడికాయ కొనకూడదు. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. అలాగే ఈ రోజున షాపింగ్ వంటివి చెయ్యకూడదని చెబుతున్నారు. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కూడా కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం అస్సలు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం శనివారం శనిదేవుడిని పూజించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే సకల శుభాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలతో కలిపిన చక్కెరను పోసి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరుతాయి. శని దోషం తొలగిపోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన అన్నం కొంచెం తీసుకొని అందులో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయటం వల్ల మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది.
శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. అలాగే శనివారం రోజు హనుమాన్ చాలీసా మరియు శని స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అలాగే మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శనివారం శని ఆలయంలో నల్ల నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. శనివారం రోజున సిర అంటే ఇంకు కొనుగోలు చేయడం అశుభమని నమ్మేవారు. ఇది నష్టానికి దారితీస్తుందని అనేవారు. నీలిరంగు సిరాతో శనివారం పూట ముఖ్యమైన పత్రాలపై లేదా ఒప్పందాలపై సంతకం చెయ్యకూడదని కూడా సిఫారసు చేస్తారు. ఏడు శనివారాల వ్రతం నియమనిష్టలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.